సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకు కావలసిన ఇప్పుడు నీ మనసు ఏదైతే కావాలి అని కోరుకుంటుందో దానికి సంబంధించిన సమాధానం నేను నీకు అందిస్తాను, తప్పకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మనందరం కూడా బాబాని మన కోరికలు తీరాలి, మనకున్న బాధలు తొలగాలి అని చెప్పి వేడుకుంటూ ఉంటాం కదా. చాలామంది ఎంత వేడుకున్నా కానీ నాకు అసలు బాబా నా కోరిక అనేది తీర్చట్లేదు, నాకు కష్టాలు అలాగే ఉన్నాయి, ఆయన నమ్ముకుంటే ఏమీ జరగదు అని చెప్పి కొంతమంది ఒక విరక్తితో మాట్లాడుతూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా భగవంతుడిని నమ్ముకున్నప్పుడు ఆ భగవంతుడు మన చెయ్యి వదలడు అనేది నిజమండి. దానికి నిదర్శనంగా ఒక అద్భుతమైన కథ మీకు షేర్ చేయబోతున్నానండి. నిజంగా చాలా మంచి కథ అనమాట. దీన్ని బట్టి మనకు తెలిసిపోతుంది. ఆ కథ ఏంటి అంటే, ఒక గుడి ముందు ఇద్దరు భిక్షగాళ్ళు భిక్షం అనేది అడుక్కుంటూ ఉంటారనమాట. అంటే ఇద్దరు అడుక్కునే వాళ్ళు గుడి మెట్లకి అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు, కుడి వైపున ఒకరు ఎడమ వైపున ఒకరు అనేది కూర్చొని అడుక్కుంటూ ఉంటారు. వచ్చేవాళ్ళు కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, అలాగా వెళ్తూ ఉంటారనమాట. ఇందులో కుడి వైపున ఉన్న అతను ఎప్పుడు కూడా ఆ యొక్క ఊరి రాజునే తలుచుకుంటూ ఉంటాడు. ఆ ఊరి రాజుని తలుచుకుంటూ నేను రాజుగారి తాలూకు, నేను రాజుగారి తాలూకు అన్నట్లుగా చెప్తూ ఉంటాడనమాట. ఎక్కువగా రాజుగారి పేరు పలుకుబడిగా ఆయన ఉపయోగించుకుంటూ ఉంటాడు. కానీ ఎడమ వైపున్న ఆ బిచ్చగాడు మాత్రం ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ అనేది చేస్తూ ఉంటాడనమాట. దేవుణ్ణి సదా స్మరిస్తూ, భగవంతుణ్ణి పాటలు పాడుతూ, భగవంతుని పద్యాలు పాడుతూ, ఆ భగవంతుని నామంతోనే అడుక్కుంటూ ఉంటాడు. అలా ఇద్దరికి ఒక రోజుకి కొంత వస్తుంది, ఒక్కోసారి రాదు, ఒక్కోసారి ఎక్కువ వస్తుంది, అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా ఉండగా ఆ ఊరి రాజు ఎక్కువగా శివభక్తుడు. ఆ శివాలయానికి వస్తూ ఉంటాడనమాట. ఎక్కువగా గుడికి వస్తూ ఉంటాడు. గుడికి వచ్చినప్పుడు రాజుకి ఎక్కువగా రాజమర్యాదలు అవన్నీ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ అతనికి ఇష్టం ఉండదన్నమాట. కాబట్టి మారు వేషంలో అనేది వస్తూ ఉంటాడు. అంటే రాజభటులతో కాకుండా ఎక్కువ ఆభరణాలు అలా ఏం లేకుండా సాధారణ వ్యక్తిగా వస్తూ ఉంటాడు. మొహానికి ఒక మాస్క్ అనేది వేసుకొని ఎవరికి కనిపించకుండా వచ్చి దేవుణ్ణి తలుచుకొని, అంటే నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అన్నట్లుగా చెప్తూ ఉంటారన్నమాట.
అట్లా వస్తూ ఉంటాడు. ఆయన ప్రతిరోజు దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఉండేటప్పుడు ఆ బిచ్చగాళ్ళిద్దరూ ఒకరు ఎడమవైపు ఉండే అతను ఏంటంటే దేవుణ్ణి శివుణ్ణి స్మరిస్తూ ఉంటాడు. కుడివైపు ఉన్న వ్యక్తి మాత్రం ఆ రాజు పేరు స్మరిస్తూ ఆ రాజునే తలుచుకుంటూ, నేను రాజుగారి తాలూకా, రాజుగారి మీద నాకెంతో భక్తి ఉందని ఎక్కువగా రాజుగారినే తలుచుకుంటూ ఉంటాడనమాట. ఈ విషయం అనేది ఈ యొక్క రాజు మారువేషంలో ఉన్న రాజు గమనించి వాళ్ళ దగ్గరకు పోయి అడుగుతాడు. ఫస్ట్ ఎడమవైపు వ్యక్తికి అడుగుతాడు, నువ్వు ఎప్పుడూ భగవంతుడినే స్మరిస్తూ ఉంటావు కూడా, ఎందువల్ల అనగానే, అంతా శివయ్య ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు కదా, అలాంటిది ఆ భగవంతుని ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగుతుందా? అందుకనే నేను ఎప్పుడు కూడా దేవుడు ఖచ్చితంగా మాకు మంచి చేస్తారని నమ్ముతాను. అంటే దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఇప్పుడు భిక్షం ఎత్తుకుంటున్నామంటే ఏమో దేవుడు ఆజ్ఞ ఇదే కావాలి, దేవుడు నాకు తప్పకుండా మంచి రోజులు ఇస్తాడేమో అన్నట్లు దేవుడి మీద నమ్మకంతో మాట్లాడతాడు ఎడమవైపు కూర్చుని ఉన్న భిక్షగాడు. ఇక కుడివైపు కూర్చున్న భిక్షగాడు అడుగుతాడనమాట రాజు, మారువేషంలో ఉన్న రాజు, నువ్వెందుకు ఈ ఊరి రాజు పేరే స్మరిస్తున్నావంటే, కనిపించని దేవుడి కంటే కనిపించే రాజే నాకు ముఖ్యం, ఆ రాజు పేరు చెప్తే నేను రాజుగారి తాలూకాను, రాజుగారి మీద గౌరవంతోనే నాకు భిక్ష వేస్తారు, కాబట్టి రాజుగారిని నేను గౌరవిస్తాను, కనిపించే దేవుడు అన్నట్టు రాజు కాబట్టి నేను రాజునే ఎక్కువగా రాజు గురించే మాట్లాడుతూ ఉంటాను, రాజు అంటే నాకు ఎక్కువ అభిమానం అని చెప్పి చెప్తాడనమాట. అవునా అని చెప్పి నవ్వుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఒక కుండ నిండా పాయసం అనేది, ఒక దబర నిండా, ఒక పెద్ద కుండ నిండా, అటు ఎక్కువగా మట్టి పాత్రలే కదా, అలా ఒక కుండ నిండా మంచిగా సువాసన గల పాయసం అనేది చేసి రాజు చేయించి అందులో ఒక 100 నాణ్యాలు, బంగారు నాణ్యాలు 100 నాణ్యాలు ఆ పాయసంలో అనేది వేసి ఇచ్చి పంపిస్తాడనమాట. ఇచ్చి పంపించి అక్కడ వాళ్ళ ఆ ఎడమ వైపు ఉన్న అతను దేవుణ్ణి స్మరిస్తాడు, కుడి వైపు ఉన్న అతను రాజుని స్మరిస్తాడు కదా, రాజుని స్మరిస్తూ ఉంటాడు కదా, ఆ కుడివైపు ఉన్న వ్యక్తికి ఈ పాయసం కుండనివ్వండి అని చెప్పి రాజు పంపిస్తాడు. అప్పుడు కూడా ఈ యొక్క వ్యక్తి ఏమనుకుంటాడంటే, ఏదైనా రాజే చేయాలని ఈ వ్యక్తి, ఏదైనా దేవుడే చేస్తాడని ఈ వ్యక్తి నమ్ముతూ ఉంటారు. ఇక కుడివైపు ఉన్న వ్యక్తికి రాజు ఆ పాయసపు కుండ అంటే అందులో 100 నాణ్యాలు అనేవి వేసి బంగారపు నాణ్యాలు ఆ పాయసం కుండని ఇచ్చి పంపిస్తాడు. తర్వాత భటుల చేత ఇచ్చి పంపించేసరికి చూసి, అయ్యో ఎంత సువాసనగా ఉంది అని చెప్పి, ఎప్పుడు పలహారాలు తినడు కదా అతను, ఆ భిక్షగాడు గబగబా ఆకలికి తాగేస్తాడు. తాగేసి ఎంత మధురంగా ఉంది, చాలా బాగుంది అని చెప్పి ఆస్వాదిస్తూ తాగుతాడనమాట. తాగి అతనికి పొట్ట ఫుల్గా అయిపోతుంది. అప్పుడు ఈ యొక్క ఎదురుగా ఉంటాడు కదా కుడి ఎడమ వైపు ఉన్న వ్యక్తి ఎప్పుడు దేవుణ్ణి స్మరిస్తాడు. అతన్ని ఈయన అడుగుతాడనమాట, నువ్వు ఎప్పుడు దేవుణ్ణే స్మరిస్తూ ఉంటావు, చూసావా నీకు దేవుడు ఏమన్నా పాయసం ఇచ్చాడా? నాకు రాజుగారే పాయసాన్ని పంపించారు, అది ఎప్పుడు కూడా కనిపించే దేవుణ్ణి రాజునే మొక్కితే మనకు లాభం, కనిపించని దేవుడు ఎవ్వరికి ఏం చేయడు, ఇప్పుడు నీకేం రాలేదు చూడు అని చెప్పి చెప్తాడనమాట. ఆ రోజు అన్నట్టు అతని దురదృష్టమో ఏమో అసలు ఒక్క రూపాయి కూడా రాలేదు పాపం. ఆ రోజు తినటానికి కూడా తిండి లేనంత పరిస్థితి అయిపోతుంది. ఎడమ వైపు వ్యక్తి ఉన్న ఆ శివ దేవుని నామాన్ని స్మరిస్తూ ఉంటాడు కదా, ఆ వ్యక్తికి ఒక్క రూపాయి కూడా రాదు ఆ రోజు. పాప తర్వాత ఈ కుడివైపున ఉన్న వ్యక్తికి పాపం అనిపిస్తుంది. సరే నాకు ఎట్లాగో కడుపు ఫుల్ అయిపోయింది, ఇదిగో మిగతా పాయసం తీసుకు నువ్వు తాగు అని చెప్పి చెప్తాడనమాట. సరే ఇంకా అతను ఆ యొక్క పాయసం తాగటానికి ఆ కుండ అనేది ఇంటికి తీసుకెళ్తాడు. తర్వాత రోజు ఏం జరిగింది అని చెప్పి తెలుసుకోవటానికి రాజు ఆ శివాలయానికి వస్తాడు. ఈ దైవనామ స్మరణ చేస్తూ ఉన్నాడు కదా, అతను అక్కడ భిక్ష ఎత్తుకోవటానికి రాడు. కానీ రాజునే స్మరిస్తున్న ఆ వ్యక్తి మాత్రం మళ్ళీ యథాప్రకారం బిచ్చం ఎత్తుకుంటూ ఉంటాడు. రాజు అప్పుడు మారువేషం కాకుండా మామూలుగా వచ్చి, నువ్వు ఏం ఇక్కడే భిక్షం ఎత్తుకుంటున్నావు అంటే, ఇదే కదా రాజా నా బతుకు, అందుకే ఎత్తుకుంటున్నాను అంటాడు. అవును, అదేంటి నీ బ్రతుకు మారలేదా అంటాడు. ఏంటి అంటే, నిన్న రాజు నేను నీకు భటుల చేత పాయసం ఇచ్చి పంపించాను కదా అంటది. అవును రాజా, పాయసం ఇచ్చారు, చాలా బాగుండింది, పొట్ట ఫుల్గా తాగాను, అట్లాంటి పాయసం ఇప్పుడు తినలేదు నేను, ఎంత అమృతం లాగుండింది, భలే ఉండింది అని చెప్పి చాలా బాగా సంతోషపడతాడనమాట. రాజా సగం కుండ తాగేసరికి నా పొట్ట నిండుగా ఫుల్గా అయిపోయేసింది, ఇక ఆ పాయసం అనేది పుల్లగా అయిపోతుంది కదా, కాలం అయ్యే కొద్దీ, సమయం అయ్యే కొద్దీ పులిచిపోతుంది అని చెప్పి పాపం ఎదురుగా ఇక్కడ కూర్చొని దేవుణ్ణే స్మరిస్తున్నాడే అతనికి ఇచ్చాను తాగమని చెప్పి ఆ కుండ అతను ఎత్తుకుపోయాడు, భలే ఉండింది రాజా అని చెప్పి ఆ రాజుకి ఈయన గొప్పగా చెప్తాడనమాట. అప్పుడు రాజు అర్థం చేసుకుంటాడు, ఓహో పాయసం తాగిన తర్వాత అడుగున బంగారు నాణ్యాలు ఇప్పుడు దేవుణ్ణి నామస్మరణ చేస్తున్నాడు కదా అతనికి వెళ్ళుంటాయి అని అప్పుడు అర్థమవుతుంది రాజుకి. అందుకే భగవంతుణ్ణి స్మరిస్తే ఏ విధంగా అయినా సరే సహాయపడతాడు. ఆ విధంగా భగవంతుడు నా ద్వారానే అతనికి సహాయాన్ని అందించాడు, ఇదే దైవ నిర్ణయం, ఇదే దైవ మహిమ అని చెప్పి రాజుకి మనసులోనే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, ఎప్పుడు కూడా దేవుణ్ణి నమ్ముకుంటే ఎవ్వరు కూడా మోసపోరు. దేవుడు ఏదో ఒక రూపంలో మనల్ని చెయ్యి వదలడు అనేది ప్రత్యక్షంగా మనకు నిరూపణైంది.
సో అలా మనల్ని మనం నమ్ముకున్న మన బాబాగారు మనల్ని చెయ్యి ఎందుకు వదులుతాడు చెప్పండి? తప్పకుండా మనల్ని కాపాడతాడు. ఇప్పుడు ఏదో చిన్న చిన్న కష్టాలు బాధలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ మనం మన సాయిని నమ్ముకున్నాం కదా, ఎలాంటి పరిస్థితుల్లో కూడా మన బాబాగారు మనల్ని చెయ్యి వదలడు, మనల్ని రక్షించుతూనే ఉంటాడు. ఆయన మీద నమ్మకం పెట్టుకున్న ప్రతి ఒక్కరిని ఆయన కాపాడుతాడు. ఇది అక్షరాల నిజం. కాబట్టి సదా సాయి స్మరణ చేద్దాం, బాబా ఆశీస్సులను పొందదాం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.